జాతీయ రహదారిపై నిన్న సాయంత్రం దామల్చెరువు పరిసర ప్రాంతాల్లో టెంపో ట్రావెలర్ ద్విచక్ర వాహనం ఢీకొన్న ఘటనలో ఒక వ్యక్తి సంఘటనా స్థలంలోనే మృతి చెందారు. పాకాల మండలం దామల్చెరువు వద్ద జాతీయ రహదారిపై నిన్న సాయంత్రం టెంపో వాహనం ఢీకొని ఒక వ్యక్తి మృతి చెందినట్లు స్థానికులు పేర్కొన్నారు. పులిచెర్ల మండలం కల్లూరు చెందిన సాదిక్ బాషా స్కూటీపై వస్తుండగా జాతీయ రహదారిపై ఉన్న అక్కగార్ల ఆలయం వద్ద ఎదురుగా వస్తున్న టెంపో ఢీకొట్టినట్లు వారు తెలిపారు. దీంతో ఆయన సంఘటన స్థలంలోనే మృతి చెందారు. దీనిపై పాకాల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ వ్యక్తి కల్లూరు కొత్త కాలనీలో నివాసం ఉంటున్నట్లు వారు పేర్కొన్నారు.